చుచున్నాము మేలుకో. వాసవా వందిత వసుదేవనందన వైకుంఠ వాసుడా మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోతు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధర సన్నుత మేలుకో Krishna మేలుకో.
పర్లే పర్లే. Next next next.
ఇది నవంబర్కి రెడీ అయితే చిరంజీవి స్వామి రిలీజ్ చేయించాలి. అలా 3 ఏళ్ళ నుంచి అనుకుంటున్నా మనస. అది ధనుర్మాసంలో పాడుకోవడానికి చాలా మంచి
ఈ ఒరిజినల్ ఫైల్స్ ఉన్నాయి
లిరిక్స్.
కాదు, మీరు పాడిన ట్రాక్
ఇంకెవరు పాడలేదు.
అదేనండి, వాడటం కాదు, ఒరిజినల్ ఫైల్స్ ఎక్కడ ఉన్నాయి,
సెషన్స్.
సెషన్స్ ఎక్కడ ఉన్నాయి?
అక్కడ ఏరియా పేరు వనస్థలిపురం ఎక్కడెక్కడో
సరే నెక్స్ట్.
ఉంది.
నారాయణ నారాయణ అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణంటే నరకము కాదు,
నారాయణంటే నరకము రాదు,
నారాయణంటే నరకము లేదు,
నారాయణంటే నరకము లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు.
గోవిందంటే గొడవే లేదు.
అంత కీబోర్డ్ అండి, కీబోర్డ్
కేశవాయని
ఇది యాక్చువల్ నాకు అనిపించింది. ఆపండి సార్, నా మేడం గురువు గారు
నాన్న
స్వామి, నేను తెలుగు చెప్తాను మ్యాటర్.
ఓకే.
వాయిస్.